Hi madam, good morning madam. I'm sorry, please forgive me. Thank you so much. I love you madam. Madam చాలా చాలా హ్యాపీగా ఉన్నాను మేడం. మీరు చెప్పిన మనీ మెడిటేషన్ చేస్తున్నాను మేడం. ఉదయం మార్నింగ్ నైట్ పడుకునేటప్పుడు చేస్తున్నాను మేడం. నాకు అన్ఎక్స్పెక్టెడ్గా ఫిఫ్టీన్ థౌజండ్ వచ్చింది మేడం. చాలా చాలా thank you madam. Thank you so much madam. మీకు విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు madam. Thank you so much, thank you so much madam.
Hi ma'am, good morning. I'm sorry, please don't forget me. Thank you, I love you. మీరు చెప్పినట్టుగానే మార్నింగ్ నైట్ మనీ మెడిటేషన్ చేస్తున్నాను. నాకు చా చాలా హెల్ప్ అయింది. శాలరీ పరంగా కూడా నాకు హెల్ప్ అయింది, శాలరీ పెరిగింది. Thank you, thank you so much. నెగిటివ్గా ఎలా మాట్లాడితే ఏం జరుగుతుంది, పాజిటివ్గా మాట్లాడితే ఏం జరుగుతుంది అనేది నేను తెలుసుకున్నాను. చాలా చాలా హ్యాపీగా ఉంది.
నమస్తే Harika madam. I'm sorry, please forgive me. Thank you so much. I love you madam. Madam, మీరు చెప్పిన ఒక ఇన్ఫర్మేషన్ నేను విజువలైజేషన్ చేసుకున్నాను మేడం. నాకు రాయడం రాదని మీకు చెప్పాను, కానీ మీరు ఒక రికార్డ్ చేసి నాకు పెట్టారు. నేను సేమ్ టు సేమ్ అలాగే నేను విజువలైజేషన్ చేసుకున్నాను మేడం. ఉదయం లేచినప్పుడు, నైట్ పడుకునేటప్పుడు సేమ్ అదే నేను విజువలైజేషన్ చేసుకున్నాను మేడం. నేను ఒక శుభవార్త విన్నాను. ఆ శుభవార్త ఏంటంటే మా బాబుకి జాబులో ప్రమోషన్ వచ్చింది మేడం. నేను చాలా హ్యాపీగా ఉన్నాను. నేను ఎలాగనుకున్నానంటే మా బాబు నాకు ఫోన్ చేసి అమ్మ నాకు ప్రమోషన్ వచ్చింది చెప్పినట్టుగా నేను విజువలైజేషన్ చేసుకున్నాను మేడం. సేమ్ అలాగే నాకు మా అబ్బాయి నాకు ఫోన్ చేసి అమ్మ నాకు ప్రమోషన్ వచ్చింది అని చెప్పాడు. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను మేడం. చాలా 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 ఆనందంగా ఉన్నాను. ఇంకో శుభవార్త కూడా వింటాను, త్వరలో మీతో షేర్ చేసుకుంటాను మేడం. మేడం మీకు విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. Thank you so much madam.
నమస్తే హారిక మేడం. Hooponopono అనేది ఇప్పుడు కొత్తగా ఆలకించానండి. అందులో జాయిన్ అయ్యాక యోగా, మెడిటేషన్, ఎనర్జీని ఎలాగా వినియోగించుకోవాలనేది చాలా బాగా చెప్పారండి. అదే విధంగా మనీ మెడిటేషన్, ఫ్యామిలీ రిలేషన్షిప్ గురించి కూడా చాలా బాగుందండి, బాగా చెప్పారండి. ఇరవై ఒక్క రోజు ఫ్రీ క్లాసులు విన్నానండి, చాలా బాగుందండి. అన్ఎక్స్పెక్టెడ్గా నాకు మనీ వచ్చిందండి. కూలర్ కూడా కొనుక్కున్నానండి. చాలా thanks అండి. ఈ ఇరవై ఒక్క రోజు క్లాసులు విన్నాక నాకు చాలా బాగుందండి.
హాయ్ మేడం, నేను Hooponopono గురించి ఫస్ట్ టైం విన్నప్పుడు ఇదేంటి, ఇదేదో కొంచెం డిఫరెంట్గా ఉందని అనుకున్నాను. బట్ వన్ టూ క్లాసెస్ విన్న తర్వాత అది నాకు చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. ఆ క్లాసెస్ అది మీరు చెప్తున్న విధానం అది నాకు చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. అండ్ ఆ Hooponopono క్లాసెస్ విన్న తర్వాత నుంచి నాకు లైఫ్లో నెగిటివిటీ అది రాకుండా పాజిటివ్గానే ఉండడం, పాజిటివ్గానే ఆలోచించడం అది జరుగుతుంది మేడం. నా లైఫ్ విషయంలో, నా జాబ్ పరంగా కూడా నాకు పాజిటివ్నెస్ ఎక్కువ కనిపిస్తుంది. పాజిటివ్గా ఆలోచించడం అది స్టార్ట్ చేశాను. ఏ పనులు చేసినా ఇంతకుముందు ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు అవి జరిగినా ఇప్పుడు కాన్సన్ట్రేషన్గా చేయడం అది చేస్తున్నాను. ఈ Hooponopono చాలా లైఫ్ పరంగా అన్ని జాబ్ పరంగా అన్నిటికీ నాకు చాలా హెల్ప్ఫుల్ అయ్యింది. Thank you madam, thank you for your classes. I'm sorry, please forgive me. Thank you.
Hello Harika madam, I'm sorry, please forgive me, thank you, I love you madam. మీరు చెప్పిన మీ క్లాస్లో జాయిన్ అయిన ట్వంటీ వన్ డేస్ ఛాలెంజ్లో నాకైతే చాలా చాలా చేంజెస్ కనిపించాయి నా లైఫ్లో అయితే. నాకున్న నెగిటివ్ థాట్స్ అన్నీ మొత్తం క్లియర్ అయిపోయాయి మేడం. మీరు చెప్పిన సాల్ట్ టెక్నిక్ అదే ఏదైతే ఉందో అది నేను ట్రై చేశాను. చాలా చాలా బాగా వర్కౌట్ అయింది. నాకు ఏదైతే నెగిటివ్ థాట్స్ వస్తున్నాయో అవన్నీ కూడా కంట్రోల్ అయ్యాయి. నేను నా కంట్రోల్లో ఉండగలుగుతున్నా. నా నా థాట్స్ అనేవి నా కంట్రోల్లో ఉండగలుగుతున్నాయి. చాలా చాలా thank you madam. మీరు చెప్పిన అన్ని టెక్నిక్స్ కూడా నాకు చాలా బాగా వర్కౌట్ అయ్యాయి. మనీ ఫ్లో అనేది బాగా తెలుస్తుంది మాకు. చాలా చాలా thanks madam. చాలా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు మాకు. చాలా అఫర్మేషన్స్ చెప్పారు. చాలా చాలా బాగుంది క్లాసెస్ అయితే. మెడిటే మెడిటేషన్ కానివ్వండి, మీరు చెప్పిన టెక్నిక్స్ కానివ్వండి, చాలా బాగా వర్కౌట్ అవుతున్నాయి. Thank you madam, thank you so much. I'm sorry, please forgive me, thank you, I love you madam.